అందరికీ నమస్కారం అమ్మ. మన విద్యార్థులు జిల్లా స్థాయి గ్రంథాలయ పోటీల్లో పాల్గొని బహుమతులు గెలుచుకున్నారు. Essay writing, elocution competitions and ముగ్గుల పోటీల్లో కూడా మన విద్యార్థులకే ప్రైజులు వచ్చినాయి. ఈరోజు మన సంతోషం. ధన్యవాదములు.
నమస్తే. ఈరోజు మనం జిల్లా గ్రంథాలయం దగ్గర మన విద్యార్థులతో వచ్చినాము. ఇక్కడ రంగవల్లి పోటీలు జరుగుతున్నాయి. అనంతపురం జిల్లా గ్రంథాలయ భవనం ఇది. మన స్టూడెంట్స్ ఇక్కడ జిల్లా స్థాయిలో ముగ్గుల పోటీకి వచ్చినారు. మన స్టూడెంట్స్ వేస్తున్న ముగ్గులు. మన స్టూడెంట్స్ ఇక్కడ వేస్తున్నారు. Students cum subscribers. Hi hi. మనకే రావాల ప్రైజ్ అని కోరుకోండి. హాయ్ ధరణి, హాయ్ చెప్పు. ఇట్లా హాయ్ చెప్పేది. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.